Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి కనుమ రోజు సెలబ్రేషన్ అండ్ మా bablu birthday అనమాట. సో ఆ సెలబ్రేషన్ ఈ వీడియోలో ఉంది. సో లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. మరి ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక్కడైతే పిన్ని వాళ్ళు అప్పుడే వచ్చారనమాట. మార్నింగ్ కనుమ రోజు దిగారు. సో వాళ్ళు ఇక్కడ దిగారు. ఒకవైపు హరిదాస్ గారు కూడా వచ్చారనమాట. అసలు హరిదాస్ గారు మొదలయ్యారంటేనే మనకి పండగ రోజులు స్టార్ట్ అయినట్టు. నెలగంట ఎప్పుడైతే పెడతారో అప్పటి నుంచి హరిదాస్ గారు వస్తారనమాట. సో అప్పటి నుంచి కూడా పొద్దున్నే లేచి, ఎప్పుడు లెగలేం కూడా, పొద్దున్నే లేచి బ్రష్ చేసుకొని ఇట్లా బియ్యం వేయటానికి అనమాట. హరిదాస్ గారికి అలా బియ్యం వేస్తే ఆయన రివర్స్ మళ్ళీ ఒక బొట్టు పువ్వు వేసి మనకి ఆయన ఆశీర్వాదం అది ఇస్తారు. పండగ అయిపోయిన తర్వాత ఫ్రెండ్స్, అంటే పండగ అయిపోయిన తర్వాత కాదు, ఇలా బియ్యం వేస్తారు కదా, ఎవరింటి దగ్గర అయితే నిండిపోతాయో వాళ్ళ ఇంటి దగ్గరే పళ్ళెం తీసుకొని పళ్ళెంలో వేస్తారు. అలా ఎప్పుడెప్పుడు వస్తుందా అని చెప్పి వెయిట్ చేసేవాళ్ళము. అమ్మ అయితే ఇక్కడ ముగ్గులు చే ముందు రోజు నైట్ వేసిందనమాట. కలర్ఫుల్గా ఉన్నాయి కదా ఇవి. చుక్కల ముగ్గులే కాదు ఫ్రెండ్స్, ఇక్కడ ఇక్కడ పక్కనుంది చూసారా పాము, బుస్ బుస్ ఇలాంటి పాములు, తాబేలు, గీతల ముగ్గులు ఏవేవో డిఫరెంట్ డిఫరెంట్గా ప్లస్ అవి పెట్టి వేసేవారు అనమాట. అమ్మాళ్ళేంటి నానమ్మ వాళ్ళు వాళ్ళందరూ కూడా అవి బాగుండేవి. నిజంగా ఇప్పుడు అవి ఎక్కడ కూడా సరిగ్గా కనిపించట్లేదు. సో ఇంకా అక్కడైతే అలా అయిపోయిన తర్వాత అమ్మ వచ్చి ఫ్రెష్ అయిపోయి పూజ వంట అన్ని కార్యక్రమం అయితే కానిచ్చేస్తుంది. వంట అయితే ఇంకా మొన్న అత్తమ్మ వాళ్ళ సైడ్ అక్కడ వీడియో చూపించాను కదా, అన్నం పప్పు పరమాన్నము కలగూర పెడతామని. సో ఇక్కడ అమ్మ వాళ్ళైతే బూర్లకి బదులు పొంగడాలు వేస్తారనమాట. సో అక్కడ అలా వేస్తారు, ఇక్కడ ఇలా అనమాట. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు కదా. సో అలా అయితే అమ్మ ఇక్కడ కానిచ్చేస్తుంది అనమాట. వీడియో అంతా కూడా షార్ట్ అండ్ స్వీట్గా చేసేస్తున్నాను. సో మిస్ కాకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇక్కడ అమ్మ అయితే ఈ మూల ముత్యాలమ్మ కూడా నైవేద్యం పెట్టేసింది అనమాట. ఆ రోజే పెట్టేసుకోవచ్చు, మనకి కనుమ రోజు అంతా కూడా ముక్కల పండగని కూడా అంటారు. అలాగే అమ్మవారికి కూడా నైవేద్యం చూపించేసి అమ్మ అయితే కోడి కోసింది. సో ఇంకా అమ్మ అలా చేసేసిన తర్వాత తర్ నాన్న నాన్న వచ్చి దండం పెట్టుకోవడం, తర్వాత మేము పిల్లలు అందరం వచ్చి లైన్గా అందరం అయితే దండం పెట్టేసుకున్నాం అనమాట. దండం పెట్టుకొని ఇంకా హారతి అవి ఇచ్చేసాము.
ఇచ్చేసి.
హారతిస్తావా?
ఇక పొద్దున్న హడావిడి అదంతా అలా అయిపోయింది ఫ్రెండ్స్. నైట్ అయితే అక్క వచ్చింది. అక్క ఎప్పుడు కూడా ముందే వచ్చేది, కానీ కుదరక రాలేదనమాట. మేడం గారు చూసారా స్పెట్స్ ఒక రకంగా ఉంది కదా. ఎందుకేంటంటే మేడంకి హెల్త్ బాగాలేదనమాట. సో ఆ మఫ్లరు, ఈ స్పెట్స్ అన్నీ కూడా చల్లగాలికి పెట్టుకొని వచ్చింది. కాకపోతే స్టైల్గా వచ్చిందనమాట. చూసారా అంతసేపు కూర్చొని కూర్చొని వచ్చేసరికి పడిపోతుంది. అన్నయ్య అయితే ఇక్కడ అక్కకి హెల్త్ బాగాలేదని ఇంజెక్షన్ చేయడానికి రెడీగా ఉన్నాడనమాట. సో అదైతే అక్కడికి అలా అయిపోయింది. తర్వాత మా ఫుడ్ వచ్చేసి చికెన్ ఫ్రై అనమాట. చికెన్ స్పెషల్స్ అన్నీ కూడా. ఇంకా కనుమ రోజు అందరం నాన్ వెజ్ తినేస్తాం కదా. సో ఇక్కడ వంటలు వచ్చేసి చికెన్ ఫ్రై, చికెన్ కర్రీ, అన్నము అవి చేశారనమాట. ఇంకా ఈ రెసిపీస్తో అయితే భోజనాలు కానిచ్చేసాం ఫ్రెండ్స్. కానిచ్చేసిన తర్వాత bablu birthday అన్నాను కదా, బర్త్డే సెలబ్రేషన్ అయితే స్టార్ట్ చేసామన్నమాట. సరదా సరదాగా గడిచిపోయింది. మా bablu real పేరు వచ్చేసి మురళీకృష్ణ అనమాట. సో మా బా మాకైతే bablu అని అలవాటు అయిపోయింది. ఇంకా అందరం వెయిటింగ్ అనమాట, ఎప్పుడు కట్ చేద్దామా అని చెప్పి. ఇక్కడ శాండ్లర్ అయితే లైట్స్ అయితే ఆన్ చేసాము. అవి ఎన్ని కలర్స్ ఉన్నాయని చెప్పి మీకు చూపించడానికి వీడియో అయితే కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ చేశాను అనమాట. సో అందువల్ల ఇన్ని కలర్స్ అయితే మంచిగా అనిపిస్తున్నాయి కదా, బాగుంది కదా శాండ్లర్ అయితే. నాదే సెలక్షన్, అందుకే బాగుంది. <laughs> సో ఇకైతే బర్త్డే సెలబ్రేషన్ స్టార్ట్.
Happy birthday to you.
Happy birthday bablu.
ఒరే ఇలా రండిరా జనం కనిపించ
రాగి పట్టుకున్నానే నేను అటు వెళ్తాను.
విష్ణుబాయి తీయమను, ఆడే కనిపించమను.
అరే విష్ణు ఆడికి
పెట్టండి.
నువ్వు వెళ్ళరా విష్ణు, నువ్వు వెళ్ళు.
నువ్వు అవసరం.
ఆ.
చూసేటండి నోట్లో.
ఇటు చూడండి, ఇటు చూడండి.
చేస్తున్నారు ఇద్దరు.
ఎందుకంటే లోపల వేస్తాడు.
అందరూ అందరూ ఒక గ్రూప్ ఫోటో.
ఈ కుర్చీ అయితే ఇంతే.
ఇదేట్రా కనపడదు, ఇది ఉండు.
వద్దక్క, నిద్ర వస్తుంది నాకు, వద్దు.
కళ్ళగా పెట్టు.
మరీ అలా చేస్తారా అండి?
కళ్ళ పెట్టు.
చిరాకనా పొక్కలో
అది ఏం చేస్తున్నారమ్మా? పసుపు గంధం రాస్తున్నారు.
ఏం నాకు కాదు, అక్కడ బర్త్డే, నాకు అవసరం లేదు. వద్దండి, వద్దు.
ఫోటో అంటే ఫోటో అంటే నుంచోండి.
బర్త్డే ఎక్కడ?
గ్రూప్ తాతయ్య వెళ్ళిపోయాడు.
ఏమ్మా ఫోటో తీసావా తాతయ్య ఉంటుండగా?
అయిపోయింది.
అందరూ ఒకళ్ళు.
నా- నాకొద్దు.
అచ్చ.
ఏ బర్త్డే ఆర్గనైజ్ మీరు సెలబ్రేట్ చేసుకున్నారు ఏంటండి?
ఏ కంగారు పడిపోయిందా?
ఓ కృష్ణ పెళ్ళామైతే కృష్ణకి రాయి.
ఏమే ఏంటి?
ఏ రాయిపోతా కాదేమో.
అంటే వాళ్ళు
తాతయ్య పక్కన ఉండవు ఫోటో.
కళ్యాణి మీ నాన్న ఎలా నుంచుంటాడు, మీరు వెనకాల నుంచండి, ఓ ఫోటో తీస్తాడు.
అమ్మా
అరే నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు విష్ణు,
ముందు
వేసేసారా?
విష్ణు నువ్వు వెళ్ళు.
ఏ వీడియో కంటిన్యూ అవుతుంది.
రన్నింగ్ ఉంది.
అవును నేను చూడమంటే అక్షింతలు వేయండి, అక్షింతలు వేస్తే కూడా ఏ దారా దాట్రా.
పిన్ని రమ్మను. వెళ్ళరా
కూర్చో అక్కడ, కూర్చో మామయ్య దగ్గర.
నాలక్ష్మి గారు అక్షంతలు ఎక్కడ పెట్టారు?
అయ్య బాబాయ్
బాబాయ్.
ఉమ్.
ఈ బెలూన్ వస్తుంది
ఇదిగో
ఎటు చూడండి.
అటండి చూడు ఫోటోకి.
మా
ఈ చెయ్యి ఎట్లా ఉందని అది చూస్తున్నాను ముందు. ఆ, ఏమా
తా తాతయ్య కొంచెం ఎలా జరి
అది చూడండి.
మీరు కొంచెం దగ్గరికి.
ఇటు చూడండి.
అక్షంతలు
ఓయ్.
అమ్మా దామా
ఏయ్
బాబాయ్.
ఏంటి కష్టం ఇట్రా.
అదే ఇది కనిపిస్తే కేక్ కనబడతలేదు బాబాయ్ కానీ.
ఇవి రాసేస్తున్నాను.
చెయ్య నా చెయ్యి పైకి లేపుతలేదు. ఇంకో చెయ్యమ్మ కృష్ణ.
ఆ చేతుందా? అదా ఫోటో మిస్ అయిపోతున్నాను చూడండి.
దా
వీడియో వేస్తారు ఇప్పుడు. ఆ, ఇప్పుడు విడివిడిగా ఫోటో తీయ మళ్ళీ అక్షింతలు వేస్తున్నప్పుడు.
ఒరే ముందు కేక్ ముక్క పెట్టారా నోట్లో?
ఏ పెద్ద పెట్టు.
ఆడు ఫోటో తీస్తున్నాడు, ఈడు తీస్తున్నాడు.
ఇదిగో
ఈడే తినేసేలా ఉన్నాడు కేక్ అంతా.
దా.
రెండునే రెండు.
మీరు అక్షింతలు వేయండి, మీ ఇద్దరు మీ ఇద్దరు వేయండి.
ఎదురు చేయండి.
మీ ఇద్దరు అటోర్లు ఇటోర్లు వచ్చి వేయండి.
ముగ్గురు వేయండి, ముగ్గురు ఉండండి ఆ ఫోటోకి.
ఇద్దరు వేసారు రెండు తర్వాత
వెనకాల నుంచోలా
నువ్వురా.
మీ ఇద్దరిలో వేసుకోండి.
వాళ్ళ ముగ్గురిని ఫోటో తీస్తా.
అమ్మమ్మ నువ్వు
నేను మధ్యలో దాని కదా మధ్యలో ఉంటాను.
ఇటు చూడండి.
చేపడిపోతుంది.
మా అట్లేగమ్మా ఒకసారి పిన్ని కేక్ అట్లాగే ఒకసారి.
అదే నేను ఎక్కడ ఉన్నదని వచ్చాను.
ఆ ఫోటో తీస్తే టీవీ రోడ్
ఓకే
ఇంకో పెద్దమ్మ ఏం చేయమన్నా?
చిన్న చిన్నదే పెట్టుకోవాలి కొంచెం.
ఏంటది తెగ తినేస్తున్నాడు ఆడు చిన్నదంటే.
రా కళ్యాణి, మీరు వెనక వచ్చండి.
చిన్న కేక్.
ఏంటది?
చాలా క్రీమే ఉన్నట్టుంది, కేక్ అనుకుని తీసుకున్నాను.
క్రీమ్ ఎందుకే?
వీడియో ఆపుతా ఉంది చెప్పు. బొబ్బు మోయ్
ఏ చాలులే, నేను రాశాను.
రాత్రి పన్నెండింటికి కట్ చేయవలసింది మళ్ళీ
ఇదిగో మీరు
ఉండు ఒకసారి అక్కడికి.
రాత్రి
అమ్మ అట్లాగే అమ్మ ఒకసారి. ఓకే
అన్నాడు అది.
ఏంటి?
అక్క ఇగో
ఏంటి?
బాగా ఎట్రా.
పెట్టిన క్రీమ్ లేదు పెట్టు.
ఏ అక్షంతలు అయ్యే?
Happy birthday to
ఇక్కడ ఉన్నాయమ్మా అక్షంతలు ఇక్కడ ఉన్నాయి.
కళ్యాణ్ ఇద్దరు ఏడు ఉన్నాయి.
ముందు చేయగట్టుకున్నా చేతి
అక్క ఇగో దా.
ఏ అమ్మకెట్టమ్మా.
పెట్టేసి.
ఎటు ఎటు
విష్ణు పెట్రా.
నువ్వు వేయండి.
నువ్వు అయితే పెడతావు లాస్ట్.
ఎల్రా.
మీ ఇద్దరు ఏంట్రా? మీ ఇద్దరు ఏంటి ఫోటో?
నువ్వు తీయమ్మా ఫోటో
ఆ.
హ్యాండ్ వాష్
వస్తుంది కదా. అందరూ అయిపోయారు కదా.
పెట్టు.
హ్యాపీ బర్త్డే మావయ్య.
ఇది ఫ్రెండ్స్ మా bablu birthday celebration and ఈరోజు వీడియో అనమాట. ఇలా సరదా సరదాగా గడిచిపోయింది ఈరోజైతే. సో మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye, take care, thanks for watching.